Hi hello guys, welcome back to our channel sweet memories. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి జున్ను అనమాట. సో my favourite అని చెప్పచ్చు. సో మా మమ్మీ జున్ను చేసుకొని తీసుకొచ్చింది. సో యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళ నుండి చాలా దూరం, మా ఇంటి నుంచి 45 kilometers, 1.5 hour 2 hours of journey almost. So but నాకంటే చాలా ఇష్టం అని చెప్పి అంత దూరం నుంచి వండుకొని తీసుకొని వచ్చింది అనమాట. సో ఎంతైనా తల్లి ప్రేమ తల్లి ప్రేమే కదండి, మన పిల్లలు అన్నీ తినాలి అని చెప్పి అనుకుంటారు. సో ఇంకా మా డాడీ కొంచెం ఇంట్లో పెట్టేసి, సో మిగతాదంతా కూడా మా కోసం మమ్మీ తీసుకొని వచ్చిందనమాట. సో మాకు ఇది అంటే ఎందుకు ఇంత ఇష్టం అంటే, కొన్ని స్వీట్స్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ ఇట్లాంటివి రేర్, అసలు మనం ప్రిపేర్ చేసుకోలేము కదా, ఆ మిల్క్ దొరికితేనే కానీ. సో అందుకనే మాకు ఎంత ఇష్టం, ఆ దొరికినప్పుడు చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటాము. మా వాళ్ళైతే ఫుల్ ఎక్సైటెడ్ అనమాట. మంచిగా నేను వచ్చేసరికి బౌల్స్ పెట్టుకొని అవన్నీ పట్టుకొని కూర్చున్నారు. మా అమ్మాయి చూసారు ఎన్ని బౌల్స్ పట్టుకుందో, ఒక్కటి సరిపోదంట, అన్ని బౌల్స్ పట్టుకొని కూర్చుంది అనమాట. సో అండ్ ఇది డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటారు చాలామంది. మేమైతే ఇలా చేసుకుంటాము, కొంతమంది కూడా ఇంకా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటారు. ఇదైతే మావే అనమాట. ఇంక ఇట్లా తిన్న తర్వాత ఎలా ఉంది అంటే అందరూ అద్భుతం, ఆసమ్, సూపర్ అని అంటున్నారు. సో ఫైనల్లీ అలా తిన్నారనమాట. ఫుల్ ఎంజాయ్ చేసేసుకుని తినేశారు. ఇంకా తిన్న తర్వాత నా టర్న్ వచ్చింది అనమాట. సో నా టర్న్ వచ్చినప్పుడు నాకైతే నచ్చింది, బాగుంది, స్వీట్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బట్ మేము ఇంకొంచెం గట్టిగా తింటాము, అది ఇంకొంచెం స్మూత్గా ఉందన్నమాట. సో అదొక్కటి చెప్తున్నాను, అంత బాగుంది బట్ కొంచెం స్మూత్ ఉంది అని చెప్పి. సో అంతే, అంతకు మించి ఏమీ లేదు. సో మీరు ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So I hope you like the video. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, subscribe to our channel sweet memories. Thanks for watching. Bye bye.